కుంభరాశి వాళ్ళు ఓవర్ థింకింగ్ ఒక్కటి తగ్గించుకోండి చాలు, 2026 సంవత్సరం అనేది చాలా వరకు యోగిస్తుందని చెప్పుకోవాలి. ఈ సంవత్సరంలో వీళ్ళు ఏంటి అంటే ప్రతి చిన్నదానికి కూడా ఎక్కువగా టెన్షన్ పడిపోతూ ఉండడము, ఎక్కువగా యాంగ్జైటీస్ ఫీల్ అవుతూ ఉండడము, ప్రతి చిన్నదానిని కూడా ఎక్కువగా అతిగా ఆలోచన చేసేసి ఏదీ లేని చోటన ఏదో అయిపోతుందని ఊహించుకోవడము. అలానే కొన్ని సందర్భాల్లో ఏంటంటే ఇది కాస్త ముదిరి నా లైఫ్ ఇంతే, లైఫ్లో అసలు గ్రోత్ అనేది లేదు, అందరూ ఎదుగుతున్నాను ఇక్కడే ఉండిపోతున్నాను, నేనేం చేసినా కలిసి రావట్లేదు, ఎంత కష్టపడినా కూడా ఫలితం ఉండట్లేదు అని చెప్పేసి కాస్త బాధపడుతూ ఉండడము. ఇలా మీరు బాధపడటమే కాదు, ఇలా మీ బాధను చూసి మీ కుటుంబ సభ్యులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, ఏంటి వీడు ఇలా ఉన్నాడు, ఇంతకుముందు చక్కగా అందరితోనే కలిసి అందరితోనే హ్యాపీగా ఉండేవాడు, ఇప్పుడేంటి ఒక్కడే ఉంటున్నాడు, ఎవరితోనూ కలవట్లేదని వాళ్ళు కాస్త టెన్షన్ పడడము, ఇట్లా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. సో మీ ఓవర్ థింకింగ్ వలన అసలు ఏది లేని చోటన ఏదో ఉందని ఊహించేసుకుంటూ మీరు బాధపడటమే కాకుండా మిమ్మల్ని ఇష్టపడిన వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టడం, బాధ పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాస్త ఆ ఓవర్ థింకింగ్ నుండి బయటకు వచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉండండి. అందరికీ నమస్కారం, నేను మీ Surya Sunil. Welcome to our channel. ఈ వీడియోలో మనం 2026 సంవత్సరంలో కుంభరాశి వారికి జరగబోతున్న కొన్ని మేజర్ ఈవెంట్స్ గురించి తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇదేమి ఉగాది రాశి ఫలితాల వీడియో అయితే కాదు. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ చాలామంది, సార్ ఇప్పుడు 2025లో మీరు కుంభరాశి వారికి చేసిన వీడియోస్ మాకు చాలా బాగా ఉపయోగపడినాయి, చాలా జరిగినాయి కూడా అందులో. సో ఇప్పటికీ ఇన్ని జరిగినాయి, ఇలా జరిగింది, 2025 ఇలా అయిపోయింది, రాబోయే 2026 సంవత్సరంలో మాకు కలిసి వస్తుందా, ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి మెసేజ్ చేస్తున్నారు. సో అటువంటి వాళ్ళ కోసం ఈ 2026 ఆంగ్ల సంవత్సరంలో కుంభరాశి వారికి జరగబోతున్న కొన్ని మేజర్ ఈవెంట్స్ గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంత మేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు. కుంభరాశి వారికి 2026 సంవత్సరంలో మేజర్ ఈవెంట్స్లో అన్నిటికన్నా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది శని భగవానుడి యొక్క గోచారం గురించి. మీకు శని భగవానుడు ఏమవుతారు? మకర కుంభరాశులకు అధిపతి, అంటే వ్యయాధిపతి, అలానే రాశ్యాధిపతి. ఈయన ప్రస్తుతం మీనరాశిలో రెండో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇది ఏలినాటి శని లాస్ట్ ఫేస్ అవుతుంది. కుంభరాశి వారికి ఏలినాటి శని ఎలా ఉంటుంది, ఏలినాటి శని లాస్ట్ ఫేస్ అనేది ఎటువంటి ఫలితాలను ఇస్తుంది అని చాలా రీసెర్చ్ చేసి ఇన్ డీటెయిల్గా ఇన్ డెప్త్గా ఒక వీడియో చేశాను. మీరు కనుక ఆ వీడియో చూడకపోతే ఖచ్చితంగా ఆ వీడియోస్ చూడండి. అలానే అసలు కుంభరాశి వారి యొక్క జీవితం ఎలా ఉంటుంది, వాళ్ళ లైఫ్ లాంగ్లో వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ కావచ్చు, వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ కావచ్చు, ఎలా ఉంటాయని చెప్పేసి ఇంకొక వీడియో చేశాను, అది కూడా చూడండి. ఇక్కడ మనం 2026 సంవత్సరం గురించి మాట్లాడుకుంటే 2026 జూలై 27వ తేదీ వరకు కూడా మీకు శని భగవానుడు మీనరాశిలో డైరెక్ట్ మోషన్లో సంచారం చేస్తూ ఉంటారు.
ఈ మొదటి 7 నెలలు కూడా ఏంటి అంటే కుంభరాశి వారికి శని భగవానుడి యొక్క గోచారం పర్వాలేదు, చాలా చక్కటి శుభ ఫలితాన్ని ఇస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఏంటి అంటే ఫైనాన్షియల్ గ్రోత్ అనేది లభిస్తుంది. మొన్నటి వరకు గట్టిగా చెప్పుకోవాలంటే 2025 జూలై తర్వాత నుండి చూసుకుంటే కాస్త ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్న వాళ్ళు, సరైన ఉద్యోగం రాకో, లేదంటే ఉద్యోగంలో గ్రోత్ లేకో, అలానే ఫైనాన్షియల్గా కూడా కాస్త సరిపడినంత ధనం రాకుండా ఇలా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి 2026 మొత్తం కూడా ముఖ్యంగా జూలై 27వ తేదీ వరకు కూడా చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అలానే కుటుంబ సభ్యుల మధ్య కావచ్చు, కుటుంబంలో వాళ్ళతో కావచ్చు, మీరు కాస్త కలిసే అవకాశాలు కావచ్చు, వాళ్ళతోటి కాస్త సరదాగా టైం స్పెండ్ చేయడం కావచ్చు, ఇలా జరిగే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలానే ఓన్గా ఏదైనా ప్రాపర్టీస్ లాంటివి, వెహికల్స్ ఇలాంటివి ఏమైనా కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే ఈ టైంలో ఏంటంటే ఉద్యోగరీత్యానో చదువు రీత్యానో కాస్త కుటుంబం నుండి దూర ప్రాంతాలకి, అంటే ఏదైనా హాస్టల్స్ నుండి చదువుకోవడం కావచ్చు, లేదంటే ఏదైనా అబ్రాడ్ ఛాన్సెస్ కావచ్చు, ఇలా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పుకోవాలి. ఇక్కడ కాస్త ఫుడ్కి సంబంధించిన విషయాల్లో కొంత కేర్ఫుల్గా ఉండగలిగితే చాలు, మిగిలిన టైం అంతా కూడా బాగానే ఉంటుంది. సో ఇక్కడ కుంభరాశి వాళ్ళు ఎవరు కూడా అమ్మో మాకు ఏలినాటి శని ఉంది, ఆల్రెడీ 5 ఏళ్ళ నుంచి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది, ఇంకెంత కాలం రా బాబు అని భయపడాల్సిన అవసరం, బాధపడాల్సిన అవసరం ఏమాత్రమూ లేదు. ఏలినాటి శని చివరి ఫేస్ అనేది చాలా వరకు ఉపశమనాన్ని అయితే ఇస్తుంది. ముఖ్యంగా మొదటి 7 నెలలు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కెరీర్లో మంచి గ్రోత్ రావడానికి, మంచి జాబ్ రావడానికి వీటన్నిటికీ కూడా ఛాన్స్ ఉందని చెప్పుకోవాలి. సరేనండి, మరి జూలై తర్వాత పరిస్థితి ఏంటి? 2026 జూలై 27వ తేదీ నుండి డిసెంబర్ 11, 12 తేదీల వరకు కూడా శని భగవానుడు మీనరాశిలో వక్రించి సంచారం చేస్తూ ఉంటారు. అక్కడ వక్రించి సంచారం చేసినప్పుడు ఏంటంటే కాస్త స్ట్రెస్ తోటి కొన్ని కొన్ని ఆబ్స్టికల్స్ తోటి పనులు అవుతుంటాయి, కానీ పనులు అయితే అవుతాయి. కాకపోతే ఒక్కసారి ప్రయత్నం చేయాల్సిన చోటన ఒక 4-5 సార్లు ప్రయత్నం చేస్తూ అవుతుంది. ఈ రోజు అయిపోతుందన్న పని ఒక వారం 10 రోజులకు అవుతుంది. ఇలా ఆలస్యాలు ఆటంకాలతో ఉంటుంది తప్ప అంతకు మించేది ఏమీ కాదు. సో ఒక విధంగా చూసుకుంటే శని భగవానుడి యొక్క గోచారం అనేది 2026 సంవత్సరం అంతా కూడా మీకు అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. తర్వాత కుంభరాశి వారికి సెకండ్ మేజర్ ఈవెంట్గా చెప్పుకోవాల్సింది వాళ్ళ పర్సనాలిటీ డెవలప్మెంట్ అండ్ వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ అండి. సహజంగా కుంభరాశి అంటే వాళ్ళకంటే కూడా సమాజం కోసం, ఎదుట ఉన్న సొసైటీ కోసం ఎక్కువగా ఎఫర్ట్స్ పెట్టేవాళ్ళు, ఏదో మార్పు తెచ్చేసేయాలి, వాళ్ళకి ఏదో ఒక విధంగా సహాయపడాలన్న కోరిక ఎక్కువగా ఉంటూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఇదే వాళ్ళకి మైనస్ అవుతుందని కూడా చెప్పుకోవాలి. అంటే స్నేహితులను ఎవరో ఒకరిని నమ్మి వాళ్ళ ద్వారా మోసపోయే అవకాశాలు సహజంగా ఉంటూ ఉంటాయి. మొన్నటి వరకు కూడా కుంభరాశి వాళ్ళు ఇలాంటి సిచ్యువేషన్స్ని ఏదో ఒక విధంగా ఫేస్ చేసి ఉంటారు. అయితే ఈ ఇయర్లో ఎలా ఉంటుందంటేనండి, ఓకే ఇప్పటివరకు మనం సొసైటీ కోసమో, ఎదుటి వాళ్ళ కోసమో, స్నేహితుల కోసం కష్టపడింది చాలు, ఇది ఈ టైం అనేది మన కోసం మనం కష్టపడదాం, మన ఫ్యామిలీ కోసం మనం కష్టపడదాం. ఎందుకంటే మన కష్టం ఉన్నప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు ముందు మన ఫ్యామిలీనే మనకి సపోర్ట్ చేస్తుంది, మనల్ని మనం నిలబెట్టుకోగలగాలి, మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోగలగాలి అన్న ఆలోచన అనేది పెరుగుతుందండి. ఇప్పటి వరకు ఏంటంటే ఎదుటి వాళ్ళ కోసం ఆలోచించిన వాళ్ళు ఈ టైంలో మీ గురించి మీరు ఆలోచించుకుంటారు. మీలో ఉన్న బలం ఏంటి, మీలో ఉన్న బలహీనతలు ఏంటి, ఏ విషయంలో మనం ప్లస్, ఏ విషయంలో మనం మైనస్, ఎక్కడ మనం ఇంప్రూవ్ చేసుకోవాలి, ఈ తపన అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. తమ గురించి తాము తెలుసుకోవాలన్న ఇది అనేది ఈ టైంలో ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి.
తర్వాత మనం ఆర్థికపరమైన విషయాల గురించి తెలుసుకుందాం. ఆర్థికపరమైన విషయాల పరంగా చూసుకున్నప్పుడు ఇక్కడ రెండో స్థానంలో శని భగవానుడి యొక్క సంచారము, అలానే 5, 6, 7 స్థానంలో గురువు గారి యొక్క సంచారం అనేది మాత్రం కుంభరాశి వారికి చాలా యోగదాయకంగా ఉంది. ఇందులోనూ 2026 జూన్ 2వ తేదీ వరకు కూడా గురువు గారు మీకు మిథున రాశిలో పంచమ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. ధనాధిపతి అవుతూ పంచమ స్థానంలో సంచారం చేయడం అనేది మంచి ధనయోగాన్ని ఇస్తుంది. కాబట్టి అవసరానికి తగ్గట్టుగా ఏదో ఒక విధంగా ధనమైతే చేతికి అందుతూ ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా ఇంట్లో ఫంక్షన్స్ ఏమైనా ఉన్నాయి, లేదంటే ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటున్నారు, ఏదైనా కాస్త ఖర్చులు ఉన్నాయి, ఏమున్నా కూడా అవసరానికి తగ్గట్టుగా ఏదో ఒక మార్గంలో మీకు ధనం అయితే చేతికి అందుతూ ఉంటుంది. అదే బ్యాంక్ లోన్లు తీసుకుంటారు, ఇంకెవరి దగ్గర నుండి డబ్బు తీసుకుంటారా, లేదంటే మీకు ఎవరికైనా మీరు ఎవరికైనా ఎప్పుడో డబ్బులు ఇచ్చుంటే అవి తిరిగి రావడాల ద్వారా ఇట్లా ఏదో ఒక విధంగా అవసరానికి తగ్గట్టుగా డబ్బు అయితే వస్తూ ఉంటుంది. సో ఒక విధంగా చెప్పాలంటే మనీ రొటేషన్ అయితే మాత్రం ఈ సంవత్సరం అంతా ఉంటుంది. సో వ్యాపారస్తులకి వీరందరికీ కూడా చాలా ఫేవరబుల్గా ఉంటుంది. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ రెండో స్థానంలో సంచారం చేసిన శని భగవానుడు ఆయన పదవ దృష్టితోటి లాభస్థానాన్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే బిజినెసెస్లో కావచ్చు, ఈవెన్ శాలరీస్ పరంగా కావచ్చు, ఇంక్రిమెంట్లు ఇంప్రూవ్మెంట్లు ఇవైతే ఉంటాయి, కానీ చిన్న చిన్న హర్డిల్స్ తోటి అవుతూ ఉంటాయి. సో ఫైనాన్షియల్గా మాత్రం ఈ సంవత్సరం చాలా వరకు బాగానే ఉంటుంది. ఈవెన్ మీరు మ్యూచువల్ ఫండ్స్లో లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ ఇలాంటివి ఏమైనా చేసుకోవాలన్నా కూడా ఈ టైం అనేది కాస్త నిలకడగా మంచి లాభాలని ఇస్తుంది. ఒక విధంగా చెప్పాలంటేనండి ఆల్మోస్ట్ ఒక 2-3 సంవత్సరాల తర్వాత ఈ సంవత్సరంలో కాస్త చేతిలో డబ్బు అనేది నిలబడుతుంది. పోయిన సంవత్సరం కూడా మనకి చాలా వరకు డబ్బులు వచ్చినాయి, కానీ వచ్చిన డబ్బు వచ్చినట్టు ఖర్చు అయిపోతూ ఉండడము ఇట్లాంటివి జరుగుంటాయి. బట్ ఈ టైంలో మాత్రం చాలా వరకు డబ్బు ఎంతో కొంత, లైక్ ఇప్పుడు ఒక 1,00,000 రూపాయలు అవసరం ఉన్న చోట ఒక 1,05,000, 1,10,000, ఒక అడిషనల్గా ఒక 5,000 10,000 మిగులుతాయి. మనం దాన్ని ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవడము ఇట్లా చేసడానికి ఉపయోగపడే అవకాశాలు అయితే అటువంటి ఆర్థిక పరిస్థితులు ఉంటాయని ఇప్పుడు నేను చెప్తున్నాను. తర్వాత ఉద్యోగం పరంగా చూసుకుందాం. సరే, ఆర్థికంగా బాగుండాలంటే ఉద్యోగం రావాలి కదా. సో ఉద్యోగం పరంగా చూసుకుంటే ఇక్కడ రెండో స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం, ఆయన 4, 8, 11 స్థానాలను ఆస్పెక్ట్ చేస్తూ ఉంటారు. తర్వాత గురువు గారు ఈ సంవత్సరం అంతా కూడా 5, 6, 7 స్థానాల్లో సంచారం చేస్తూ ఉన్నారు. సో ముఖ్యంగా 2026 జనవరి 20వ తేదీ నుండి చూసుకుంటే నిరుద్యోగులకి మంచి ఉద్యోగం రావడానికి అవకాశం అయితే ఉంది. ఆ టైంలో గురువు గారు ఉత్తరాభద్ర తన సొంత నక్షత్రంలో సంచారం చేస్తూ ఉంటారు. కాబట్టి ఉద్యోగం పరంగా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఏంటంటే అనేది మనకి నచ్చిన ఉద్యోగం రావడం కావచ్చు, లేదంటే మనం కోరుకున్న ఉద్యోగం రావచ్చు, లేదు అంటే ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నారు, గత 2 సంవత్సరాలుగానో 3 సంవత్సరాలుగానో సరైన ప్రమోషన్లు రాలేదు, సరైన ఇంక్రిమెంట్లు రాలేదు, లేదంటే ఎక్కడికో కాస్త దూర ప్రాంతాలకి ట్రాన్స్ఫర్ అవ్వాలని చూస్తున్నారు, అవి ఏమీ అవ్వట్లేదు అనుకోండి, ఈ సంవత్సరంలో అవన్నీ పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ జనవరి 20, 2026 తర్వాత నుండి బాగుంటుంది. అలానే మార్చికి వచ్చేసరికి 2026 మార్చి నుండి జూన్ మధ్యకాలంలో మాత్రం చాలా ఎక్స్ట్రీమ్ పాజిటివ్ టైం అయితే నడుస్తుంది కెరియర్ పరంగా. అది ఉద్యోగస్తులైనా వ్యాపారస్తులైనా ఎవరికైనా సరే ఈ టైం అనేది చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. అలానే ఇంకొకటి ఏంటంటేనండి, ఇక్కడ గురువు గారు ధనలాభాధిపతి అవుతూ పంచమ స్థానంలో ధనయోగాన్ని ఇస్తారని ఆల్రెడీ చెప్పాం కదా. ఇక్కడ కాస్త ఆకస్మిక ధనలాభాలు ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి.
అంటే లైక్ ఎట్లా అంటే మీకు ఏదైనా వారసత్వ ఆస్తులు రావాల్సినవి ఉన్నాయి, అవి రావడం ద్వారా కావచ్చు, లేదంటే ఏదైనా ఇన్సూరెన్స్ పాలసీస్ ఏమైనా మెచ్యూర్డ్ అవ్వడం ద్వారా కావచ్చు, ఇట్లా కాస్త ఆకస్మిక ధనలాభాలు కూడా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే గురువు గారు 6వ స్థానంలో సంచారం చేయడం అనేది 2026 జూన్ 2 నుండి అక్టోబర్ 2 వరకు కూడా ఆయన కర్కాటక రాశిలో 6వ స్థానంలో సంచారం చేస్తున్నారు. ఇది కాస్త ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు కాస్త స్ట్రెస్ అయితే ఇస్తుంది. అంటే ఎక్కువ గంటలు పనిచేయాల్సిన సిచ్యువేషన్స్ అయితే ఇస్తూ ఉంటుంది, లేదంటే ఎక్కువ వర్క్ లోడ్ అయితే ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. తర్వాత మనం కుటుంబం గురించి తెలుసుకుందాము. ఇక్కడ మీకు రెండో స్థానం అనేది కుటుంబ స్థానం అవుతుంది. ఈ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం జరుగుతుంది. రాష్ట్రాధిపతి వ్యయాధిపతి అవుతూ రెండో స్థానంలో సంచారం చేస్తున్నారు. తర్వాత కుటుంబాధిపతి అయిన గురువు గారు పంచమ, షష్ఠ, సప్తమ స్థానాల్లో సంచారం చేస్తున్నారు. సో ఓవరాల్గా చూసుకుంటే కుటుంబం పరంగా కూడా బాగానే ఉంటుంది. గత కొంతకాలంగా కుటుంబ సభ్యులతోటి మీరు కాస్త దూరంగా ఉండడము, లేదు అంటే వాళ్ళతో కలిసి ఉన్నా కూడా లైక్ వాళ్ళతో మాట్లాడుకోకపోవడము, వాళ్ళని సరిగ్గా పట్టించుకోకపోవడము, ఇట్లాంటివి ఏమైనా ఉంటే మాత్రం ఈ టైంలో అటువంటి ప్రాబ్లమ్స్ నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ లభిస్తుంది. మీ ప్రాబ్లమ్స్కి వాళ్ళు ఏదో ఒక విధంగా సపోర్ట్ చేయడం ఇలా దొరికే అవకాశాలు ఉన్నాయి. అండ్ అలానే ఇంకొకటి ఏంటి అంటే ఈ టైంలో ఫ్యామిలీ మెంబర్స్ యొక్క హెల్త్ కూడా బాగుంటుంది. మొన్నటి వరకు ఏంటంటేనండి ఫ్యామిలీ మెంబర్స్ మీ మదరో ఫాదరో లేదంటే స్పౌజో పిల్లలు ఇలా ఏదో ఒక విధంగా ఫ్యామిలీ మెంబర్స్కి ఏదో ఒక హెల్త్ ఇష్యూ రావడము, తద్వారా మీరు కాస్త మానసికంగా ఇబ్బంది పడుతూ ఉండడము. ఎందుకంటే లైక్ జల్సా సినిమాలో ఒక డైలాగ్ ఉంది, మనకు వస్తే కష్టం మన వాళ్ళకు వస్తే నరకం అని చెప్పేసి. మన కష్టం వస్తే మనం పడతాం, కానీ మన వాళ్ళకి వచ్చినప్పుడు ఆ బాధ అనేది మనం తట్టుకోలేం. సో ఈ టైంలో ఏంటంటే అటువంటి సమస్యల నుండి బయటపడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. చక్కగా ఫ్యామిలీ మెంబర్స్ తోటి మీరు కాస్త దగ్గరలో ఉన్న, దూరంగా ఉన్న, ఎక్కడున్నా కూడా కాస్త రోజు చక్కగా మాట్లాడుతూ ఉండడం, మనం వాళ్ళతో రిలేషన్షిప్ అనేది చాలా బెటర్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పుకోవాలి. అయితే ఇక్కడ మనం కుటుంబ పరంగా చూసుకుంటేనండి 7వ స్థానంలో కేతు యొక్క సంచారం జరుగుతుంది. సో కేతువు ఏంటంటే కాస్త డిటాచ్మెంట్ ఫీలింగ్ ఇస్తూ ఉంటారు. అంటే ఈ టైంలో ఎలా ఉంటుందంటేనండి మనసుకి బాగా నచ్చిన వాళ్ళతోటి లేదంటే వీళ్ళు మన అనుకున్న వాళ్ళతోటి మనం కాస్త దగ్గరగా ఉంటాం. అంటే మొన్నటి వరకు ఏంటంటే ప్రతి ఫంక్షన్కి వెళ్తుండడము, బయట ఫ్రెండ్స్ తోటి సరదాగా తిరుగుతూ ఉండేవాళ్ళు కాస్త ఈ టైంలో ఆ తిరుగుళ్ళు కావచ్చు, పెద్ద పెద్దగా బయటకు వెళ్ళడం కావచ్చు, అంటే సోషల్ గ్యాదరింగ్స్ వీటిని కాస్త తగ్గించే అవకాశాలు ఉంటాయి. కాస్త డిటాచ్మెంట్ ఫీలింగ్ అయితే ఉంటుంది. ఎందుకులే తిరిగినా ఎంతో ఉపయోగపడరు, అంత టైం వేస్ట్ ఇట్లా అనిపించి కేవలం మన వాళ్ళతోటి మనకు దగ్గరగా ఉన్న వాళ్ళతోటి కాస్త కలుస్తూ ఉండడము, మాట్లాడుతుండడం ఇలాంటివి జరుగుతుంటాయి తప్ప మోస్ట్లీ ఎక్కువగా కలవకపోవడము, అంటే లైక్ కాస్త ఇంట్రోవర్ట్ మైండ్ అనుకోండి, లేదు అంటే అసలు వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో తిరిగితే మనకు వచ్చిన ప్రయోజనం ఏంటిలే, ఎలాగో వాళ్ళు మనల్ని వాడుకొని వదిలేస్తారు కాబట్టి వాళ్ళని కాస్త దూరం పెడదామన్న ఇదితోటి కావచ్చు, ఇలాంటివి ఉండే అవకాశాలు అనేవి కొంత ఎక్కువగా ఉంటాయి. తర్వాత మనం ప్రేమ వ్యవహారాలు వీటి గురించి తెలుసుకుందాము. ఇక్కడ పంచమంలో గురువు గారి యొక్క సంచారం జరుగుతుంది. ధనలాభాధిపతి అవుతూ పంచమంలో సంచారము ఖచ్చితంగా ప్రేమ వ్యవహారాలు ఇలాంటి విషయాల్లో చాలా వరకు పాజిటివ్ ఫలితాలు అయితే ఉంటాయి.
ముఖ్యంగా జూన్ 2వ తేదీ వరకు కూడా చాలా బాగుంది. జూన్ 2 నుండి అక్టోబర్ అంటే June, July, August, September, October ఒక 5 నెలల్లో మాత్రం మీ మాట తీరు ఎలా ఉంటుంది, మీ ప్రవర్తన ఎలా ఉంటుంది, ఇలాంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. మరలా 2026 అక్టోబర్ ఎండింగ్ నుంచి నవంబర్, డిసెంబర్ ఇదంతా కూడా చాలా బాగుంటుంది. ఈవెన్ ఈ టైంలో లవ్ మ్యారేజెస్ చేసుకోవాలి అన్నా, ఇంట్లో పేరెంట్స్ ఒప్పించి వివాహం చేసుకోవాలన్నా కూడా ఈ టైం బాగుంటుంది. సో 2026 జనవరి నుండి జూన్ వరకు బాగుంటుంది. మరలా నవంబర్, డిసెంబర్ నెలలు బాగుంటాయి. మధ్యలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి మీరు. మాట తీరు విషయంలో, ప్రవర్తన విషయంలో కొంత జాగ్రత్తలు అయితే వహించాల్సి ఉంటుంది. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఈవెన్ లవర్స్ అనే కాదు, భార్యాభర్తల మధ్య చూసుకున్నా కూడా ఈ టైంలో కాస్త దాంపత్య సుఖం కావచ్చు, కాస్త అన్యోన్య దాంపత్య జీవితం కావచ్చు, కొంచెం బెటర్గా ఉంటాయి. మొన్నటి వరకు ఏంటంటే భార్యాభర్తల మీద చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వచ్చి కాస్త దూరంగా ఉంటున్న వాళ్ళు, మాట పట్టింపులు వచ్చి సరిగ్గా మాట్లాడుకున్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు కూడా ఈ టైంలో తిరిగి కలిసే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అలానే మన సంతానం పరంగా చూసుకున్నా కూడా 2026 జూన్ 2వ తేదీ వరకు కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది. ఎప్పటి నుండో సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ టైం అనేది చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తుందని చెప్పుకోవాలి. అయితే సంతానాన్ని కేవలం గ్రహ గోచారం మాత్రమే తీసుకోకండి, కాస్త మీ జాతకంలో జరిగే దశ అంతర్దశలు ఎలా ఉన్నాయి అవి కూడా పరిశీలన చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ గురువు గారు కర్కాటక రాశిలో సంచారం, మళ్ళీ ఉచ్చ రాశిలో సంచారం అవుతూ ఆయన మరలా కుటుంబ స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తుంటారు కాబట్టి అక్కడ కూడా బాగుంటుంది. సో ఓవరాల్గా ఈ సంవత్సరం అంతా కూడా సంతానానికి సంబంధించిన విషయాల్లో పాజిటివ్గానే ఉంది. ముఖ్యంగా 2026 జూన్ 2వ తేదీ వరకు కూడా ఏంటి అంటే డైరెక్ట్ ఇంకా పంచమంలో గురువు గారి యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి సంతానం పరంగా ఇంకొంచెం బెటర్గా రిజల్ట్స్ ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. తర్వాత మనం ఆరోగ్యపరమైన విషయాల గురించి తెలుసుకుందాము. 2026 సంవత్సరంలో కుంభరాశి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండవలసిన అంశం ఏదైనా ఉంది అంటే అది ఆరోగ్యం. ముఖ్యంగా శారీరక సమస్యల కంటే మానసిక సమస్యలు ఈ సంవత్సరం అంతా కూడా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే రాహు భగవానుడు ఇక్కడ మీకు జనవరి నుండి డిసెంబర్ వరకు కూడా ఆయన పూర్తిగా మీ జన్మరాశిలోనే సంచారం చేస్తున్నారు. డిసెంబర్లో ఆయన రాశి మారుతున్నారు. సో ఇక్కడ 11 నెలల పాటు మన రాశిలోనే ఉంటే తర్వాత రాశి మారుతున్నారు కాబట్టి చూడండి ఎంత ఇంపాక్ట్ ఉంటుందో. కాబట్టి జన్మరాశిలో రాహు సంచారం చేసినప్పుడు ఏంటంటే too much of over thinking ఇస్తారు. అందుకే వీడియోలో మొదట్లోనే చెప్పాను కాస్త ఓవర్ థింకింగ్ ఇలాంటివి తగ్గించుకోండి అని. అయితే ఇక్కడ రాహు జన్మరాశిలో సంచారం అనేది మరలా మంచి క్రియేటివ్ స్కిల్స్ ఇస్తుంది, out of the box thinking ఇస్తుంది, ప్రతిదీ కూడా విభిన్నంగా ఆలోచించగలిగిన కెపాసిటీ ఇస్తుంది. అలానే ఏ విషయమైనా సరే కాస్త ప్రశ్నించడము, అంటే ఏది కూడా లైక్ గుడ్డిగా నమ్మేరు. దేవునికి సంబంధించి కావచ్చు, ఆధ్యాత్మికానికి సంబంధించి కావచ్చు, ఏ విషయమైనా సరే ఇలా ఎందుకు జరుగుతుంది, దాని వెనుకున్న లాజిక్ ఏంటి, ఈ రీజన్ ఏంటి, ఇట్లాంటివి తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది. సో ఇది ప్రొఫెషనల్ లైఫ్లో ఒక విధంగా చాలా మంచిది. కానీ పర్సనల్ లైఫ్లో ఇదే మనల్ని డిస్టర్బెన్స్ ఇచ్చే అవకాశాలు ఉంటూ ఉంటాయి. వాళ్ళు మన దగ్గరికి ఎందుకు వచ్చారు, వాళ్ళతో మనతో ఎందుకు మాట్లాడుతున్నారు, ఇలా ఎందుకున్నారు, అలా ఎందుకుంటున్నారు, ఇక్కడ నుండి ఏంటి అంటే లేనిపోని ఆలోచనలు, అనుమానాలు ఇలాంటివన్నీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాస్త ఓవర్ థింకింగ్ ఇలాంటి విషయాల్లో కొంత కేర్ఫుల్గా ఉండండి.
తర్వాత ఇంకొకటి ఏంటి అంటే రెండో స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం జరుగుతుందని ఆల్రెడీ చెప్పుకున్నాం కదా. సో రెండో స్థానం అనేది మనం తీసుకునే ఆహారం ఇవన్నీ వస్తాయి. సో ఎప్పుడైతే శని భగవానుడు రెండో స్థానంలో ఉన్నారో ఇక్కడ మనం ఏంటంటే టైం టు టైం తినకపోవడము, దాని ద్వారా అది గ్యాస్ట్రిక్ సమస్యలను కావచ్చు, ఎసిడిటీ సమస్యలను కావచ్చు ఇచ్చే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ శని భగవానుడు రెండో స్థానంలో ఉంటూ అష్టమాన్ని ఆస్పెక్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఒక్కొక్కసారి ఆల్ ఆఫ్ the సడన్గా ఫుడ్ పాయిజన్స్ కావచ్చు, లేదంటే డయేరియా కావచ్చు, అంటే లూజ్ మోషన్స్ ఇలాంటివి ఎక్కువ జరిగే అవకాశాలు ఉంటాయి. బయట ఫుడ్ తిన్నామంటే ఇంకో 2-3 రోజులు ఇబ్బంది పడ్డమే, ఏదో ఒక విధంగా గ్యాస్ అనో ఈ డయేరియా అనో ఇలా ఏదో ఒక దాంతో ఇబ్బంది పడే అవకాశాలు ఉంటూ ఉంటాయి. అందువల్ల వీలైనంత మేర ఫుడ్ బయట తినే ఆహారాన్ని తగ్గించుకోండి, కాస్త హెల్దీ ఫుడ్ తినడానికి ప్రయత్నం అయితే చేస్తుండండి. ముఖ్యంగా 2026 జూన్ 2 నుండి 2026 అక్టోబర్ 30 వరకు ఈ 5 నెలల్లో మాత్రం హెల్త్ వైజ్ కొంత జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ టైంలో గురువు గారు కూడా మనకి 6వ స్థానంలో సంచారం చేస్తున్నారు. మరలా 6 అంటే గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వీటిని ఇస్తుంది. అలానే కడుపుకి సంబంధించి జీర్ణశయన సమస్యను ఇస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో విపరీతమైన కడుపు నొప్పి రావచ్చు, కొన్ని సందర్భాల్లో ఏం తిన్నా అరక్కపోవడం కావచ్చు, ఇట్లాంటివి జరిగే అవకాశాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కొంత కేర్ఫుల్గా ఉండండి. తర్వాత అండి మనం విద్యార్థుల గురించి తెలుసుకుందాము. ఇక్కడ విద్యార్థుల గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈ సంవత్సరం అంతా కూడా పర్వాలేదు. ఎందుకంటే గురువు గారి యొక్క గోచారం బాగుంది కాబట్టి ఏదో ఒక విధంగా ఆయన జన్మరాశిను, లాభస్థానాన్ని, ద్వితీయాన్ని ఆస్పెక్ట్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఏదో ఒక విధంగా చదువు అయితే కాస్త బాగుంటుంది. కాకపోతే ఏంటంటే జన్మరాశిలో రాహు యొక్క సంచారం అనేది ఏం చేస్తుందంటేనండి ఫోకస్ని తగ్గిస్తుంది. అంటే దీని మీద కూడా నిలకడనివ్వదు. ఇప్పుడు ఇది కావాలనిపించింది, తర్వాత ఇంకోటి ఏదో కావాలనిపించింది, తర్వాత ఇంకేదో చేయాలనిపించింది, ఇట్లా నిలకడ లేని తత్వాన్ని ఇస్తూ ఉంటుంది. కాస్త కాన్సన్ట్రేషన్ వీటిని తగ్గిస్తూ ఉంటుంది జన్మరాశిలో రాహు యొక్క సంచారం అనేది. కాబట్టి ఈ విషయంలో మీరు కొంత జాగ్రత్తగా ఉండండి, కాస్త ఫోకస్ పెంచుకునే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉండండి. అలానే ఇంకొకటి ఏంటంటేనండి, ఇక్కడ శని భగవానుడు యొక్క సంచారం వలన కొన్ని సందర్భాల్లో హాస్టల్స్లో కానీ లేదంటే ఇంటి నుండి కాస్త దూర ప్రాంతాలకు వచ్చి చదువుకునే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇంటర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇంజనీరింగ్ కానీ, నీట్ అని, ఐఐటి ఇలాంటి రాష్ట్రాలు కంపల్సరీ కాస్త దూర ప్రాంతాల్లో వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే ఈ టైం అనేది కాస్త విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకుంటున్నారు, ఇట్లాంటి వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అలానే ఇక్కడ కేవలం విదేశాలకు వెళ్ళి చదువుకోవడం కాదు, ఈవెన్ ఉద్యోగం చేయాలి అనుకునే వాళ్ళకు కూడా విదేశాలకు వెళ్ళి ఉద్యోగం ఇలాంటివి చేయడానికి చాలా ఫేవరబుల్గా ఉంటుంది. తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి వీళ్ళకి కూడా ఈ సంవత్సరం అనేది చాలా బాగుంది. ముఖ్యంగా 2026 మార్చి నుంచి ఇంకొంచెం ఫేవరబుల్గా ఉంటుందని చెప్పుకోవాలి. అప్పటి వరకు ఏంటంటే ఏదో చిన్న చిన్న హడల్స్, చిన్న చిన్న ఆబ్స్టికల్స్ అయితే ఉంటూ ఉంటాయి, కాస్త ఫోకస్ తగ్గిపోతూ ఉంటుంది. ఎంత చదవాలన్నా కూడా బుక్ తీసేసరికి చదువు రాదు, ఇట్లాంటి అంటే చదవాలనిపించదు. యాక్చువల్లీ చదువు రాదనకూడదు, కాస్త చదువుకోవాలన్న ఇది ఉండదు. ఫోన్లో ఏదో మెసేజ్ వస్తుంది, అక్కడి నుంచి ఆ మెసేజ్లను, గేమ్లను, చాటింగ్లను, ఇట్లాంటి ఆటోమేటిక్గా మైండ్ డైవర్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో కొంత కేర్ఫుల్గా ఉండండి. తర్వాత అండి మనం ఆధ్యాత్మికం, భక్తి వీటి గురించి తెలుసుకుందాము. ఈ సంవత్సరం అంతా కూడా కుంభరాశి వాళ్ళు కాస్త దూర ప్రాంత ప్రయాణాలు, ముఖ్యంగా ఏంటంటే ఆధ్యాత్మిక ప్రయాణాలు చేసే అవకాశాలు అనేవి కొంత ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలండి.
మనం ఆల్రెడీ ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా జన్మరాశిలో రాహు ఏంటి అంటే ఒకసారి మీ గురించి మీరు తెలుసుకోవాలన్న తపన అనేది ఎక్కువగా ఇస్తూ ఉంటారు. అలానే ఏడో స్థానంలో కేతువేమో సొసైటీ వీటి నుంచి డిటాచ్మెంట్ అనేది ఇస్తున్నారు. సో ఈ కాంబినేషన్ అనేదండి ఒక్కోసారి మంచి మంచి ఆధ్యాత్మిక ప్రయాణాలకు కావచ్చు, లేదు అంటే ఏదైనా మంత్ర సాధనలకు కావచ్చు, ఏదైనా సిద్ధయోగ ఇలాంటివి నేర్చుకోవడానికి కావచ్చు, వీటిలో ఎక్కువ ఆసక్తినిస్తూ ఉంటుంది. అంటే అటువంటి మార్గంలోకి మిమ్మల్ని తీసుకే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. అలానే దగ్గరలో ఉన్న పుణ్యక్షేత్రాలకు వెళ్తుండడము, ప్రతిరోజు కూడా ఇంట్లో పూజలు లాంటివి చేసుకుంటూ ఉండడము, అటువంటివి అనేవి ఈ టైంలో ఎక్కువగా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక తర్వాత మనం కుంభరాశి వారికి సంబంధించి రెమెడీస్ వీటి గురించి తెలుసుకుందాము. కుంభరాశి వారు ఈ సంవత్సరం అంతా కూడా శని భగవానుడికి శని ప్రీతిగా తైలాభిషేకాలు అవి చేసుకుంటూ ఉండండి. అంటే ప్రతి శనివారం కూడా నువ్వుల నూనెతోటి శని భగవానుడికి అభిషేకం చేస్తూ ఉండడము ఇవి చేస్తూ ఉండండి. అలానే ఇంకొకటి ఏంటంటే ప్రతిరోజు కూడా కాలభైరవాష్టకం చదువుకోండి. కాలభైరవాష్టకం కనుక మీరు ప్రతిరోజు భక్తితోటి శ్రద్ధతోటి చదవగలిగితే అన్ని గ్రహాల దోషాలు, అన్ని గ్రహాల పీడలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ప్రతిరోజు కూడా కాలభైరవాష్టకం అనేది చదువుకోండి. అలానే ఈ సంవత్సరం అంతా కూడా జన్మరాశిలో రాహు యొక్క సంచారం జరుగుతుంది కదండి. కాబట్టి ఏంటి అంటే కాస్త దుర్గాదేవి ఆరాధన ఇవి చేసుకోండి. లేదు ఇన్ని చేసుకోలేమండి, ఇన్ని స్తోత్రాలు ఇన్ని శ్లోకాలు మా వల్ల కాదు అనుకుంటే మీ ఇష్టదేవత ఎవరైతే ఉన్నారో ఆ ఇష్టదేవత యొక్క నామం అనేది ప్రతిరోజు కూడా జపం చేసుకోండి. దాన్ని నామజపం అంటారు. దానికి సంబంధించి వీడియో మన ఛానల్లో ఉంది. ప్రతిరోజు కూడా ఆ భగవంతుడికి సంబంధించి ఆ దేవీ దేవతలకు సంబంధించిన నామాన్ని జపం చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే కొంతమంది శ్లోకాలు చదవలేరు. సో అందరికీ కూడా చదువు రావాల్సిన అవసరం లేదు కాబట్టి కాస్త దేవుడి యొక్క నామాన్ని జపం చేసుకోవచ్చు కదా. శివుని ఇష్టం శివ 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 శివ, దుర్గాదేవి అమ్మవారి ఇష్టం దుర్గా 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 దుర్గా, ఇలా నామాన్ని జపం చేసుకోవచ్చు. చాలా చక్కటి శుభ ఫలితాన్ని అయితే ఇస్తుంది.